పాకాలవారిపల్లెకు చెందిన ఇద్దరు వ్యక్తులు నిరుద్యోగులకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని అరకోటి వరకు టోకరా వేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి మండలం పాకాలవారిపల్లెకు చెందిన గురుప్రసాద్ బండకింద రెడ్డెప్పలు నిరుద్యోగులకు అరకోటి టోకరా వేశారు. సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని యాభై లక్షలు కాజేసిన కేటుగాళ్లు పాశం గురుప్రసాద్, అతని అనుచరుడు బండకింద రెడ్డప్ప. ప్రముఖ కంపెనీలలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నానని నిరుద్యోగులతో పరిచయం పెంచుకున్నాడు. ఏకంగా విప్రో, టెక్ మహీంద్రా, ఎల్టీఎం కంపెనీల పేరుతో నిరుద్యోగులకు మెయిల్స్ ద్వారా ఫేక్ ఆఫర్ లెటర్స్ను ఇచ్చాడు. ఆఫర్ లెటర్ చూసి లక్షల రూపాయలు చెల్లించి మోసపోయిన నిరుద్యోగులు. కేటుగాళ్లు స్వగ్రామం చంద్రగిరి కావడంతో హైదరాబాద్, నెల్లూరు, ఒంగోలు, మాచర్ల నుండి పోలీస్ స్టేషన్కు చేరుకుంటున్న బాధితులు. ఇప్పటి వరకు యాభై లక్షలు కాజేసినట్లు ఆధారాలు చూపుతున్నారు బాధితుల తల్లిదండ్రులు. నిరుద్యోగులకు సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని తిరుపతి జిల్లా చంద్రగిరికి చెందిన పాశం గురుప్రసాద్, అతని అనుచరుడు బండకింద రెడ్డప్ప సుమారు యాభై లక్షల రూపాయలు కాజేశారు. హైదరాబాద్, నెల్లూరు, ఒంగోలు, మాచర్ల నుండి బాధితులు తల్లిదండ్రులు చంద్రగిరి పోలీస్ స్టేషన్ కు క్యూ కడుతున్నారు. ప్రముఖ కంపెనీలలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నానని నిరుద్యోగులతో పరిచయం చేసుకునేవాడని బాధితుల తల్లిదండ్రులు తెలిపారు. ఏకంగా విప్రో, టెక్ మహీంద్రా, ఎల్టీఎం కంపెనీల పేరుతో నిరుద్యోగులకు మెయిల్స్ ద్వారా ఫేక్ ఆఫర్ లెటర్స్ పంపించేవాడని పేర్కొన్నారు. ఫేక్ ఆఫర్ లెటర్స్ పట్టుకొని కంపెనీలకు వెళ్తే మోసపోయినట్లు తెలిసిందన్నారు. మోసగాడు పాశం గురుప్రసాద్, అతని అనుచరులు బండకింద రెడ్డప్పల స్వగ్రామం చంద్రగిరి అని తెలుసుకొని ఫిర్యాదు చేయడానికి వచ్చామని తెలిపారు బాధితులు. వీరిపై చంద్రగిరి పోలీస్ స్టేషన్లో కూడా గతంలో చీటింగ్ కేసు నమోదై ఉందన్నారు. వీరి ఖాతాలో మరెంతో మంది బాధితులు ఉన్నారని చెబుతున్నారు. బాధితుల తల్లిదండ్రులు తమకు న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చి మీరు రండి, అపాయింట్మెంట్ వచ్చింది, మీరు వచ్చి జాయిన్ అవ్వండి, వస్తా వస్తా ఒక పదివేలు తీసుకొని రండి, ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళిపోయి మీకు అడ్వాన్స్గా ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వెంటనే మీకు ఇప్పిస్తాను అని ఆఫర్ లెటర్లో తయారు చేసి మాకు ఆఫర్ లెటర్ కూడా ఇచ్చాడండి పిల్లలకి. ఇది పట్టుకొని పిల్లలు చాలా హ్యాపీగా బస్ స్టాండ్కి వచ్చి కూర్చుంటే అతను కనీసం హైదరాబాద్ సిబిఎస్కి కనీసం ఆ ఛాయలకు కూడా రాలేదు అతను. ఇవన్నీ అతను తయారు చేసిన మెయిల్ లెటర్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయండి. ఈ తర్వాత తెలిసింది ఏంటంటే అన్నీ ఫేక్ అనే విషయం తెలిసింది.
నా పేరు బసిరెడ్డి అండి. మేము హైదరాబాద్ మియాపూర్లో ఉంటాము. మా ఇంట్లో పాశం గురుప్రసాద్, తండ్రి పేరు పాశం సుబ్రహ్మణ్యము. ఆయన మా ఇంట్లో ఆరు నెలలు రెంట్కుండి అందరికీ జాబులు ఇప్పిస్తా అని చెప్పి, నేను హెచ్ఆర్ మేనేజరు విప్రోలో, టెక్ మహీంద్రలో అందరూ మనకు తెలిసిన వాళ్ళు అని చెప్పి మా దగ్గర నుంచి ఒక యాభై యాభై లక్షల వరకు అందరి దగ్గర స్టూడెంట్స్ దగ్గర ఫేక్ ఈ ఫేక్ మెయిల్స్ పంపించి ఇలా మోసం చేసి హైదరాబాద్ చంద్రగిరిలో తిరుగుతున్నాడండి. ఆయనకేమో రెడ్డప్ప అనే ఆయన సహకరిస్తున్నాడు. అందువల్ల మాకు న్యాయం చేయాలని ఎస్పీ గారిని కోరుతున్నాం. ఆయన మా ఇంట్లో రెంట్కి వచ్చారండి.
సుమారు
యాభై లక్షలు, సుమారు యాభై లక్షలండి.
అక్కడ హైదరాబాద్లో కంప్లైంట్ ఇచ్చారా?
లక్షలు ఇస్తే వాళ్ళు తీసుకోవట్లేదండి, ఎక్కడే చంద్రగిరిలో ఇమ్మంటున్నారు. మేము ఆల్రెడీ పోయాం మియాపూర్ పోయాం.
ఏ కంపెనీల నుంచి మీకు మెయిల్స్?
మీ విప్రో నుంచి, టెక్ మహీంద్ర నుంచి.
విప్రో, టెక్నా.
నా పేరు ప్రకాష్, మాది మాచర్ల, పల్నాడు జిల్లా. అయితే మా పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తానని టెక్ మహీంద్రా ప్లస్ అల్ట్రాటెక్, వేరే అన్ని ఐబిఎం పెద్ద పెద్ద కంపెనీ నుంచి ఆఫర్ లెటర్లు తయారు చేసి పిల్లల దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర లక్ష లక్షన్నర తీసుకుంటూ, ఇతను చంద్రగిరికి చెందిన పాశం సుబ్రహ్మణ్యం గారి అబ్బాయి పాశం గురుప్రసాద్ ఇతని పేరు.
విప్రో.
ఇతను మా ఒక్క పిల్లల నుంచే కాకుండా చుట్టుపక్కల మాకు తెలిసి చాలా మంది పిల్లల దగ్గర తీసుకున్నారని విషయం తెలిసింది. అయితే మేము అడగడానికి వస్తే ఈ రెడ్డప్ప అనే ఆయన ఈయనకు అడ్డుపడుతున్నాడు, ఇతన్ని బయటికి రాకుండా చేస్తున్నాడు అనే విషయం మాకు తెలిసింది. మాకు ఏదైనా సరే తగు న్యాయం చేయాల్సిందిగా మేము ఎస్పీ గారిని కోరుతున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇతను అప్పటి నుండి ఇప్పటి వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తప్పించుకొని తిరుగుతుండు. ఎప్పుడు అడిగినా ఎక్కడ ఏది ఎంక్వైరీ చేసినా ఎక్కడా దొరకట్లేదు ఇతను. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ చంద్రగిరి పరిధిలోనే తిరుగుతున్నాడనే విషయం తెలిసింది. కాస్త మాకు ఏదన్నా, మేము ఎందుకంటే చాలా భేద స్థితి నుంచి వచ్చి ఆ పిల్లలకి ఆ డబ్బులు కట్టాము. దాని నుంచి పిల్లలు చాలా డిసప్పాయింట్ అయ్యారు ఆ కట్టిన డబ్బులు పోయిననే విషయం మీద. అందుకని సాధ్యమైనంత వరకు మీ పరిధిలో సాయం చేయాల్సిందిగా ఎస్పీ గారిని కోరుతున్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.